Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
ఇలా మనకంటామా ఇంత ప్రసాదం తింటాం అంతే. ఏమే చక్కగా నోరు తెరిచేటప్పుడు ఇవే.
వాడపల్లి తెలుసు. ఏంటే
నందు ఉంది. మా ఫ్రెండ్స్
సత్య, అబ్బో పెద్ద ఊరే.
వెళ్ళావా రాత్రి ప్రయత్నం చేసినట్టున్నావుగా.
ఎంత పది నిమిషాలు
అసలు వచ్చేసాక గుడి ఇక్కడే ఉందిగా.
అసలు నేను నడిచి వచ్చేస్తాను ఒక్కోసారి.
కానీ కానీ ఏ పని
అదే అందుకే చూస్తా తీస్తున్నా.
ఇదిగో పూజా సామాగ్రి అంతా ఇక్కడ ఈ లోపలికి.
భక్తాంజనేయ స్వామి వారిలో దేవాలయములో
అయ్యో ఇటు వెళ్ళిపోద్దా మా ఇల్లు అటు.
ఉమ్.
అయితే బాగానే
ఏ ఏమైతుందమ్మా పది నిమిషాలకి, పది నిమిషాలే కరెక్ట్గా.
సరే మళ్ళీ
చాలా ఉంటుంది కొంచెం.
ఇప్పుడు ఆ ఇల్లే మంచి అనుకుంటాం కానీ అయ్యే బాగుంటాయి బాబు. అమ్మోళ్ళది కూడా అంత పాడైపోయినా కూడా నేను
మీ అమ్మాయి ఉందా? మీ అమ్మాయి ఉందిగా. మా అమ్మనే ఇబ్బంది పెట్టారు.
ఉంటది ఉంటది.
ఆరు నెలలకేమో.
అవునవును.
అమ్మా
ఫోటో తీయి మన వీడియోని.
ఎందుకు కుదరదు?
ఇప్పుడు గుడిలో నుంచి ఇటేనా మనం వెళ్ళేది?
అది కాదు, ఇంకా ఉంది.
దగ్గరికి వచ్చినాక ఇక రోడ్డు మీద పెట్టారు అయ్యాను.
ఉమ్.
ఓహో, ఊర మిరపకాయలు.
అమ్మ
విఐపి గేట్ కూడా ఉందంట.
దాన్ని ఫోకస్
విఐపి గేటా? మనం మనం విఐపీలా?
నేను
గుడి ఇదేనా?
కాదా, ఇళ్ళ మధ్యలో ఉంటుంది గుడి.
ఆహా,
అది అన్నదానం కదా, అదిగోండి అన్నదానానికి ఎదురుగా అటు సందు ఉంది. ఆ టవర్ ఉంది కదా, అటు ఉంటుంది గుడి.
ఆహా, ఓకే ఓకే. అబ్బా ఎండ వచ్చింది బాగా.
అసలు శనివారం అయితే ఈ ఈ ఒక వంతు కార్లు కూడా సరిపోవు, అన్నీ ఉంటాయి.
అవును.
ఇక్కడ పెట్టాడు.
తీనా? తీయొద్దంటారు ఎవరైనా, నువ్వు తీయమంటున్నావుగా.
ఇక్కడికి రాదు.
చెరుకు రసం నెంబర్ వన్ చెరుకు రసం, తీయని చెరుకు రసం, ఆరోగ్యకరమైన చెరుకు రసం. ఒక గ్లాసు చెరుకు రసం ఇరవై రూపాయలు మాత్రమే. ఒక గ్లాసు చెరుకు రసం ఇరవై రూపాయలు మాత్రమే. మా వద్ద లభించును.
ఏమే నువ్వు ఇట్ట పట్టుకో జాగ్రత్తగా, నేను ఎదరెళ్తా.
ఇదిగో అక్కడ ఉంది కదా. శివుడికి చెండ్లు అడిగి అమ్మాయి శివుడు అంటున్నాను.
ఓకే నేను తెస్తాను. సరే బాగా వచ్చిందా? ఏమే చిల్లర తీసుకుందాం మరి బాలమా, చిల్లర ఇక్కడ ఫ్రీయేనా? ఇక్కడ కూడా డబ్బులేనా? ఎక్కడ
ఏమోలే కానీ
కొబ్బరికాయలు తీసుకుందామా?
ఏ అది పూలకు
మరి ఎక్కడ ఇచ్చేయాలంటున్నారు కదా ఫోను.
ఇంకా లడ్డాలు తిన్నారు. అదేది దాన్ని వెనకాలేనా?
ఎక్కడ పడేటట్టుగా ఎటు పట్టుకో. యాహ.
గోయింది కొట్టు, గోయింది కొట్టు, కార్తీక్ గోయింది కొట్టు.
ఉండు.
నువ్వు గోయింది కొట్టరా?
మనం తీసింది మొత్తం వీడియో కూడా తెలుసు.
తీ తీవే, తీయమ్మా.
ఏ ఉండవే. నువ్వు వాయిస్ ఇవ్వచ్చుగా.
ఎత్తా వాయిస్ ఓవర్ ఇస్తా.
ఆ, మరేంటి?
అక్కడ గోపురం కూడా తీసావా పైకి?
ఆ,
నా ఫోను అంటే ఫోన్ భయం వేసింది నాకు, ఎందుకంటే రెండు లక్షల ఫోన్ అది మన సిటీ కాకుండా వేరే వాళ్ళు
అదేలే, కరెక్టేలే, కరెక్టేలే.
అట్లా ఏం రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నారు కాబట్టి టోకెన్ ఎటు పోతుంది.
ఆ.
అది మధ్యలో పెట్టాంలే. ఆ ఏంటి
టోకెన్ ఒకరిది ఒకరికి ఇస్తే
వాళ్ళదే
నమో నారాయణ అనుకుంటామే.
ఫోను అట్లా ఎవరు నీకు నెంబర్ ఉంటది
అలా ఇవ్వర్లే. ఆ, అలాంటప్పుడు లోపలే పెట్టేసుకోవాలి.
అదే రేపు వచ్చినప్పుడు అదే లోన పట్టుకుంటాం.
ఆ, అంతే.
మనకు చెకింగ్ చేస్తారేమో అని భయం వేసింది.
రిసిప్ట్ నెంబర్ ఉంటది కదా.
చెకింగ్ చేస్తారు.
అయినా మీరు ఇటు నుంచి
చేస్తాం చేస్తారు, కాకపోతే ఏంటంటే జీన్స్ ప్యాంట్ అనుకోండి కరెక్ట్ కనపడదు. నాది నార్మల్ కాటన్ ప్యాంట్ కదా, చూడంగానే కనిపించేస్తుంది కదా అని చెప్పి ఇచ్చేసా.
కనపడ
ఇంకెందుకు వాళ్ళతో ఆర్గ్యుమెంట్.
అబ్బా
అయినా ఇటు మనం మనం ఫస్ట్ వచ్చాము.
పండి, నా ఫోన్ గురించి భయం వేసింది.
ఆ, కళ్యాణ్
పండి, పద పదండి. ఆహా, ఇటు తిరిగి వద్దాం పా, మేమిద్దరం తిరిగి వస్తాం. ఏంటి నువ్వు కూడా
ఈ లోపు కళ్యాణ్ ఉంది చేస్తారు, అక్కడ కూడా తీసుకో వీడియో.
తీద్దాం. వాయిస్ ఇస్తాను.
వద్దు.
హలో.
పళ్ళాలు కూడా ఉంచారు. అన్నదానం. ఎండ ఎండగా వద్దులే వాళ్ళే పాపం, ఎందుకు ఎండగా ఉంది కదా. సాంబారు.
అయిపోయింది అయిపోయింది.
బ్యాటరీ అయిపోతుందా?
బ్యాటరీ అయిపోతుంది. మళ్ళీ ఎట్టి లోనికి వెళ్ళి పెట్టుకుంటాం. మనం ఇంకేం మర్చిపోలేదుగా.
ఆ, ఉండ్రా బాబు, చిన్న కొంచెం తప్పకు. ఆ, ఇంకా ఫోటో ఎక్కటాగా నొక్కాల్సింది ఏదది?
అవి రాని ముందు మామూలుగా అవి రాని ఫోటోల్ని కూడా నేను తీస్తా, వీడియోలోనే ఫోటోలు తయారు చేసి పెడతా.
అయ్యి వస్తున్నాయి, మీరు వస్తున్నారు. ఆహా, ఓకే ఓకే, కానివ్వండి.
పెడతా.
ఏ ఆ చెట్టు మీద పువ్వు చెయ్యట్టచ్చుగా. అదే.
మొత్తం ఈ మా నర్సరీ నేను పెంచిన మా తోటలో ఈ మొత్తం అంతా కూడా మా ఫ్రెండ్ చేస్తుంది చూడండి మా తోటని.
మీ- ఆ, ఆ, ఆ.
ఎవరియో మనలాగా మా ఎవరియో తీసుకుంటాం.
ఆమె అన్నిట్లో పెట్టేవాళ్ళు అందరూ అంతేనే బాబు. మా అయ్యాని పెడతాం బయటకు వచ్చి వేసాను. ఇందా పదరండి. చూడు అది వెంకటేశ్వర దేవుడు, అది అక్కడ నిలబడతాము ఫోటో తీస్తా బలమా
అసలు నిలబడవే, మధ్యలో నిలబడి అసలు బాగుంట బాగుంటది.
వీడియోది మొత్తం వస్తున్నా.
ఏ ఫోటో ఇది ఏం నొక్కాలి?
వీడియో తీసావా? వీడియో తీసావా?
నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో.
అబ్బో భలే ఉందిగా.
పువ్వు పెట్టుకుని ఫోటో తీసాం అనుకో, చక్క భలే పడి.
ఆమె లోనకి ఆ మట్టి అంత అవుతుంది పాను.
ఏ ఇటు వెళ్ళవే,
మామిడికాయలు చూడవే, చిన్నట్లకి మామిడికాయలు కాసినాయి.
ఉంటాయిగా.
ఇదిగో మామిడికాయ.
నిజమే కదా. ఎంత చెట్టు
ఏమో ఎంత మరి చూడు, అడుగు.
ఏది
ఇంకా తిడతారు పద, చెప్పు అడుగు ఎంత. యాభైయా? ఏది తీసుకుంటున్నా చూడు మరి.
ఏది తీసుకోను?
అది బాగుంది, ఇది బాగుంది. అంటే తెలుపును అది ఎప్పుడు తీసుకుంటాం, ఎల్లో తెలుపు. నువ్వు ఇది చూడు, ఇదిగో ఇది కానీ ఇది కానీ చూడు, ఏది తీసుకుంటావు?
ఓకే, రెండు తీసుకుంటా.
ఆ?
నీ ఇష్టమే మళ్ళీ నీ అది తీసుకో.
రెండునా? ఏ, నీకు కావాలంటే నీ కుండి పెట్టుకుంటాను పెట్టుకోమ్మా. ఏముంది బంగారంలో యాభై రూపాయలకి ఏమొస్తుంది?
నాకు తెలియదు.
మీకే పోతే మాకు పోయట్లేదేంటి?
మిర్చి మీ సీజన్ ఉందండి.
మీ చేతిలోనే
మళ్ళీ సీజన్ మళ్ళీ పోతుంది.
చేయండి, జాగ్రత్తగా తీయండి.
అదొకటి తీయండి అంకుల్.
అమ్మ ఏదో చెప్పవే బాలా.
ఎక్కువ పూలు తీయమంటారా?
ఇదా?
ఆ, అదే బాగుంది అది.
ఏ బాగానే ఉన్నాయమ్మా.
ఇంకా పూలన్నీ ఇదైపోయినట్టున్నాయిగా.
అదే
కట్టారని తోడేసింది
ఏంటి?
ఇలా పోస్తే మాకు కూడానా?
పోతాయండి.
పూలన్నీ ఇదైపోయినాయి కానీ ఇవి చూడు.
మళ్ళీ ఎక్కడ చచ్చిపోతాయి, విరిగిపోతాయి మొక్కలు అడుగుతాం మళ్ళీ.
ఆ?
ఏ చెప్పండి ఇప్పుడు?
లేత అదే ఇదిలే పూలు.
ఇదా ఇదా ఏది?
ఆ, ఏ చూడవే.
మల్లమ్మ ఎల్లమ్మ కాదు, మండలి తీసుకో.
ఆ, మొగ్గలు వస్తాయిలే.
తెల్లమ్మ ఉంది, తెల్లమ్మ ఉంది, అమ్మేస్తుంది సరిపోద్దా?
మూడు ఎలాగిస్తారు చెప్పండి.
బేరం ఉంటుందమ్మా, బేరం చెప్పాను ఒకటే బేరం ఇంకా యాభై ఫిక్స్ రేటు.
యాభై రూపాయలు ఇంకా చిన్న చిన్న కావాలి ఇచ్చింది గురుగారు.
ఈ రెండు
విరిగిపోతాయండి.
బాలమ్మ ఇది తీసుకున్నావు మరి?
ఇది తీసుకుంటున్నా.
ఆ, ఒకటి చాలా.
ఇది ఒకటి, అది ఒకటి.
ఆ, ఓకే.
ఓకేనా?
ఓ బాగున్నాయి, నువ్వు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. Bye bye, tomorrow see tomorrow.